అధికార మహాశయులారా, ఇంకెంతమంది చనిపోవాలి? ప్రాణాలు పోతున్న ఏ సంఘటన ఎత్తుకున్నా అధికార యంత్రాంగ నిర్లక్ష్యం కండ్లకు కట్టినట్టు కనపడుతుంది. మొన్న జరిగిన కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్న టేకూరు వద్ద జరిగిన బస్సు దహనమైపోయిన సంఘటనలో ఇరవై మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. గాఢమైన నిద్రలో ఉన్న, ఎన్నో ఆశలతో ఎన్నో ఊహలతో ప్రయాణాలు చేస్తున్న నిరపరాధులు, అభాగ్యులు ఏం పాపం చేశారు వాళ్ళు మంటల్లో దగ్ధమైపోవడానికి? అధికార యంత్రాంగం ఏం చేస్తోంది? భారీగా నాలుగు లైన్లు ఆరు లైన్లు కేంద్ర ప్రభుత్వం రోడ్లు వేసేస్తే దాని మీద వెళ్లే వాహనాలను రెగ్యులేట్ చేయలేక లంచాలకు అలవాటు పడి మామూలు మీ జన్మ హక్కులా భావించి విచ్చలవిడిగా వదిలేశారు వాహనాలని. హైవేలో వెళ్లే వాహనాలకి, ముఖ్యంగా వోల్వోలు, ప్రైవేటు బస్సులకి ఎక్కడా నిబంధనలే అమలు కావడం లేదు. ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళు మేల్కొన్న వాళ్ళు బయటపడడానికి కూడా మార్గాలు లేవు. అత్యవసర ద్వారాలు ఏర్పాటు చేయమని ఎప్పుడో కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఉన్నాయి. చాలా బస్సుల్లో ఈ ద్వారాలు లేవు. వీటిని అమలు చేయాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదు. ఎందుకు మీకు చేతగానితనమా, నిర్లక్ష్యమా, ఆ లంచాల అవతారమా? ఎంతమంది ప్రాణాలు పోవాల? బస్సుల్లో ఎమర్జెన్సీ డోర్లు ఉన్నా వెనక అడ్డంగా రెండు సీట్లు, కింద ఒక సీటు పైన ఒక సీటు. అత్యవసర పరిస్థితుల్లో తక్షణమే వేగంగా బయటపడాలని చూస్తాడు ప్రాణం ఉండే ఏ వ్యక్తి అయినా. అలాంటప్పుడు ఆ దారులు మరింత వేగంగా వెళ్ళిపోయే విధంగా ఉండాలని కానీ మీ ఇష్టానుసారం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వీళ్ళు ఇష్టానుసారం చేస్తుంటే అధికారులు ఏమైపోయారు? నిబంధనలు అమలు చేయాల్సింది ఎవరు? అధికారులే కదా. చాలా మంది ప్రైవేటు బస్సు ఓనర్లు స్లీపర్ బస్సులు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇవి నిబంధనల ప్రకారం లేవు. చాలా బస్సులకి సీట్లకే పర్మిషన్ ఉంది. అయితే స్లీపర్లు వాళ్ళంతటి వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు. నిన్న కర్నూలు దగ్గర జరిగిన సంఘటనలో కాలిపోయిన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు కూడా సీట్లకే పర్మిషన్ ఉంది అంటున్నారు. ఇదే అయితే ఇంతకంటే సిగ్గుమాలిన విషయం ఇంకేమన్నా ఉందా? ఇంకోటి, అతివేగం. ఆర్టీసీ బస్సుకి డెబ్బై కిలోమీటర్ల స్పీడ్తో అనుమతిస్తున్నారు సూపర్ లగ్జరీ బస్సులు. అదే ఆర్టీసీలో కూడా ఇంద్ర లాంటి వోల్వో బస్సులకి ఎనభై కిలోమీటర్ల వరకు పర్మిషన్ ఉంది. మరి ప్రైవేటు బస్సులకి నూట ఇరవై నూట నలభై కూడా పోయే అధికారం ఎవరిచ్చారు? ఎక్కడ ఈ నిబంధనలు ఉన్నాయి? ఆర్టీసీకి ఒక రూలు, ప్రైవేటు బస్సులకు ఒక రూలా? చట్టం అందరికీ సమానమే కదా, న్యాయం అందరికీ సమానం అంటాం కదా. మరి ఏ నిబంధనల ప్రకారం వాళ్ళకి అంత అనుమతి ఇచ్చారు? నూట ఇరవై కిలోమీటర్ల వేగముతో వెళ్లే వేమూరి ట్రావెల్స్ బస్సు అప్పటికే ఒక ప్రమాదం జరిగి రోడ్డు మీద పడిపోయిన ఒక స్కూటర్ని తప్పించడము సాధ్యమవుతుందా? ఎంత కంట్రోల్ ఉండాలి? ఒక్క రవ్వ స్టీరింగ్ తిప్పితే బస్సే యాడో ఎగిరి వెళ్ళిపోతుంది. ఆ సమయంలో డ్రైవర్ని మనం తప్పుపడడానికి అవకాశం ఉందా? ఆ బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, నిబంధనల మేరకే ఉన్నారు. మరి రోడ్లో పడిపోయిన వెహికల్ వదిలేస్తే ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళని నిందించడం కూడా ఎంతవరకు మనకు భావ్యంగా ఉంటుంది? రోడ్డు మీదకి రాత్రిపూట, అసలు పగులు కూడా పెద్ద ఆటోలు కూడా తిరగకూడదని హైవేల మీద రూల్స్ ఉన్నాయి. మరి రాత్రిపూట ఒక తాగుబోతు తాపీగా వాడు పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకున్నప్పుడే తాగి ఉండి, ఆ సీసీటీవీ ఫుటేజీలు కూడా బయట వచ్చాయి. వాడు హైవేలోకి ఎంటర్ అయితే వాళ్ళు ఆపాల్సింది ఎవరు? నైట్ పెట్రోలింగ్ పార్టీలు ఏం చేస్తున్నాయి? ఈ రవాణా శాఖ అధికారులు ఇలాంటి వాళ్ళని ఎలా రోడ్ల మీదకి అనుమతిస్తున్నారు? ఈ తాగుబోతులు రోడ్లు తోలి వాడు డివైడర్ గుద్దుకొని చచ్చిపోయి, వాని వెనకంటుండేవాడు బండి దాన్ని లాగే లోపల ఇంకో బస్సు దాన్ని టచ్ చేసి అది ఎట్లా తప్పించుకొని వెళ్ళిపోయిందంట. దీన్ని లాగదాం అనుకున్న లోపల ఈ వేమూరి కావేరి ట్రావెల్స్ వచ్చి దాని మీద వెళ్ళిపోయింది. ఆ బండి కింద ఈ స్కూటర్ చిక్కకపోవడం, దాంట్లో ఉండే పెట్రోల్ ఫైర్ అయిపోవడం, ఆ రాపిడికి బస్సు దగ్ధం అయిపోయింది. కాకపోతే ఒక చిన్న అవకాశం ఏమంటే బస్సు సిబ్బంది అప్రమత్తమై వెంటనే ప్యాసింజర్లందరినీ దించే ప్రయత్నం చేసి ఉంటే కొంత ప్రయోజనం ఉండేది. కింద స్కూటర్లో ఉండే పెట్రోలే ఆ రాపిడికి ఫైర్ అయితే అది భయంకరంగా ఎగురుతుంది పెట్రోల్, భయంకరమైన మంటలు వచ్చేస్తాయి. ఇంకా వేల లీటర్లు, సుమారు ఐదు వేల లీటర్లు ఆయిల్ ఈ ఓల్వా బస్సుల్లో ఉంటుంది, మూడు ట్యాంకుల్లో ఉంటుంది. అదంతా మండుకుంటే ఆపడం ఎవరు వండాలనే సాధ్యమవుతుందా? దాదాపుగా వంద మీటర్ల రేడియస్ లో ఈ మంటలు దగ్గరికి రానివు. అందులో ఉండే బిడ్డలు, ఒక తల్లి బిడ్డ బిడ్డను పట్టుకొని నన్ను కాపాడండి అని ఏడుస్తుంటే జ్ఞానం ఉందా మీకు? ఏం పాపం చేశారు మీరు? మీ పాటికి మీరు అందరూ ఇళ్లలో నిద్రపోతే జనాలు చచ్చిపోతూనే ఉన్నానా? ఇంత ఇంతకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పాలెం దగ్గర ఈ బస్సు పడిపోలేదా? జబ్బార్ ట్రావెల్స్ ఎంతమంది చనిపోయారు ఒకరి మీద ఒకరు. అప్పుడు కూడా దివాకర్ ట్రావెల్స్ వాళ్ళదని, అది పేరు మార్చలేదని ఇట్టా రాజకీయాలు, రామాయణాలు, రాద్ధాంతాలే. ఇప్పుడు జరిగిన కావేరీ ట్రావెల్స్ లో కూడా ఆ ఓనర్ వేమూరు అని ఆయన కమ్మోళ్ళ ఆయన అనేసరికి అందరికీ స్వరాలు మారిపోయినాయి. అది ఒక రామాయణం. మాట్లాడితే కులాలు మతాలు, ప్రాణాలు నిలబ నీ కులాలు కాలిపోనాని ఇంత సంస్కారం లేకుండా ఇంత హీనంగా ఉద్యోగాలు చేస్తారా? నందిగామ దగ్గర బస్సు పడిపోయాయి. అప్పుడు ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి, అరే జనం చనిపోయినారు వాళ్ళకి ఏమన్నా చేద్దామని మానవతా హృదయం కూడా లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ఏదో పోయి ప్రతిపక్ష నాయకుడికి విమర్శలు చేసినాడని వాళ్ళని అమ్మ అక్క అని చెప్పి తిట్టారు. ప్రతి సంఘటనలోనూ చూడండి, ఈ మధ్య కోనసీమ అంబేద్కర్ జిల్లా రాయవరంలో జరిగిన ఈ బాణాసంచ పెళ్లిలో పది మంది చనిపోయారు. అక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటారు, ఒక హై లెవెల్ కమిటీ, ఇద్దరు ప్రిన్సిపల్ సెక్రటరీలు మహానుభావులు, ఒక ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్, ఇంకొక ఆయన ఈగల ఐజీ రవికృష్ణ, చాలా మంచి వ్యక్తి ఆయన. అరే ఆ సంఘటనకు బాధ్యులు తర్వాత ఏం చేయాలంటే అందరికి పరిహారం ఇచ్చేశారు చచ్చిపోయిన వాళ్ళకి, దాంతో సమాప్తం. అరే ఎవరు దాన్ని చూడాల్సింది ఎవరు? బాణాసంచ నిబంధనల ప్రకారం ఉందా లేదా చూడాల్సింది ఎవరు? ఫైర్ డిపార్ట్మెంటే కదా. మరి ఎందుకు తనిఖీ చేయలేదు? పదహైదు కిలోల పేలుడు పదార్థాలు నిల్వ చేయడానికి వాళ్ళకి అధికారం ఉంటే, లైసెన్స్ ఉంటే తొమ్మిది వందల కిలోలు వాడారు వాళ్ళు. ఏం చేస్తున్నారు మీరంతా అధికారులు? జీతం తీసుకోరా? ఒక్క రూపాయి తక్కువైతే మీరు ఒప్పుకుంటారా? పిఆర్సీల మీద పిఆర్సీలు కావాలని మీరు అడగరా? రైతులు, కూలీలు తిండి లేక పస్తు లేకపోతుంటే మీకు పిఆర్సీలు కావాలి, ఈడ మాత్రం ప్రాణాలు పోతుంటే మీకు పట్టవు. అసలు ప్రతి ఇన్సిడెంట్ లో ఈ ప్రభుత్వం నిద్రపోతుంది. ఒక ఒక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాదు, జగన్ ప్రభుత్వంలో ఇంకా ఘోరంగా ఉంది. అధికారుల మీద ఎందుకు ఈ సంఘటనలో బాధ్యులు చేసి కేసులు పెట్టరు? పాలెం సంఘటనలో కూడా అధికారుల మీద కేసులు లేవు, రాయవరంలో పేలిపోయిన సంఘటనలో కూడా అధికారుల మీద కేసులు లేవు. ఇప్పుడు కావేరీ ట్రావెల్స్ దగ్ధం అయిపోయింది, ఎవరి మీద కేసులు? ఓనర్ మీద కేసు పెడతావా? ఏదో లొసుగులు, ఆ లొసుగులు ఉండడానికి ఎవరు కారణం? ఎందుకు ఆర్టీఓ అధికారులు క్రమం తప్పకుండా వెయ్యి కిలోమీటర్లకు ఒక చోట, వెయ్యి వంద కిలోమీటర్లకు ఒక చోట తనిఖీ చేయరు. ఆ డ్రైవర్లు తాగి ఉన్నారా? డ్రంక్ అండ్ డ్రైవా? ఆ ఇద్దరు డ్రైవర్లు ఉన్నారా? అసలు నిబంధనల పేర్లకు ఉన్నాయా? అసలు వీళ్ళు అనుకుంటే ఏమైనా కేసులు రాసేస్తారు. మళ్ళా అద్దం పగిలిందంటారు, బండి గీత గీసిందంటారు, టైర్ చీలిందంటారు. ప్రాణాలు పోతుంటే అనుభవాలు ఎక్కడ పోతున్నాయి మనకి? సంస్కారం ఉందా? మొత్తం కీలకమైంది. ఒక చోట ఫైర్ డిపార్ట్మెంట్, ఒక చోట పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకో చోట రవాణా శాఖ. ఇవి మూడు యూనిఫామ్ డిపార్ట్మెంట్లు. క్రమశిక్షణ కలిగిన అత్యుత్తమ శిక్షకులు వీళ్ళు. అసలు ఇలా డబ్బులు వచ్చేస్తే అంటే అందరు అధికారులను నేను నిందించడం లేదు, నీచాతి నీచమైన మెజారిటీ ఈ లంచాలకి మంచాలకి మామూలకు మత్తుకు దోగుతున్న ఈ అధికారులు, వీళ్ళ వల్లే ప్రాణాలు పోతున్నాయి. హైవేలలో విపరీతమైన స్పీడ్తో ప్రైవేటు బస్సులు ఎందుకు అనుమతిస్తున్నారు? ఇవేమన్నా మన కొత్త? ఎన్ని చోట్ల జరుగుతున్నాయి? ఇప్పటికి మూడు ఇన్సిడెంట్. ఏం పాపం చేశారు వాళ్ళు? బస్సు ఎక్కి పడుకుంటే అసలు నిద్ర రాని పరిస్థితి. ఈ దిగుతామా తిరిగి? ఒకవేళ ఏమైనా జరిగితే దూకడానికన్నా అవకాశం ఉందా? ఏముండదు. ఆ అద్దాన్ని మనమే పగలగొట్టుకోండి. ఎట్ట పగలగొడతారు? ఆ ఒక రాడ్లన్న పెట్టండి, ఒక సీటుకు ఒక రాడ్. ఎమర్జెన్సీ డోర్లు ఫ్రీగా వెనక దిగితే సర్రని వెళ్ళిపోవాలి జనాలు. ఆ టైం ఉండదు, ప్రాణాలు తొక్కిసలాట కూడా జరిగిపోతుంది. ఆ ఒక్కొక్క సీటుకు ఒక్కొక్క హ్యామర్ అన్న పెట్టాలి కదా. కాళ్ళతో తన్నాలంటే కాళ్ళతో తన్ని ఆ టెన్షన్లు ఎవడు అసలు నిద్రమత్తులో ఉంటారు. సాధ్యమవుతుందా? మీకు బిడ్డలు లేరా? అధికారుల ఫ్యామిలీలు కూడా కాలిపోతే అప్పుడు బుద్ధి వస్తుందేమో వీళ్ళకి. వాళ్ళు కూడా అమాయకులు, వాళ్ళని నిందించలేము. మీరు చేస్తున్న బాధ్యత రాహిత్యం. ఈ కర్నూలు ఘటనలో వాడు తాగుబోతు స్కూటరిస్ట్ని ఎవడు అనుమతించాడు హైవే మీదకి? ఎవరి బాధ్యత? నైట్ టైం తిరగాల్సిన పెట్రోలింగ్ పార్టీ పోలీసులది కాదా? అంటే హైవేలో ఎలా అనుమతిస్తారు? ఆర్టీఓ అధికారులు ఏం చేస్తున్నారు? బండ్లు ఆపి పదివేలు యాభై వేలు లక్ష దొబ్బుకు తింటున్నారు. ఇదేనా ఎమర్జెన్సీ బండ్లకి? అసలు ఈ మధ్య చెక్ చేస్తే దాదాపు మూడు వందల బస్సులు నిబంధనలకు వ్యతిరేకంగా తిరుగుతున్నాయంట. అంటే మీరంటే ఏం చేస్తున్నట్టు? కనీస జ్ఞానాన్ని పెట్టుకోండి అయ్యా. మీకు తల్లిదండ్రులు, మీకు కుటుంబాలు, మీకు భార్య పిల్లలు ఉన్నారు కదా. ఎవరన్నా ఇట్లా చచ్చిపోతే ఆ కుటుంబాలను ఎవరు ఆదుకుంటారయ్యా? ఎన్ని కోట్లు ఇస్తే మాత్రం. ఆ ఈ మధ్య ప్రకాశం జిల్లా కందుకూరు జరిగిన సంఘటనలో ఆ వ్యక్తిగత అపాయాలతో వాళ్ళిద్దరూ కొట్లాడుకొని పోలీస్ స్టేషన్కి పోతే, నా భార్య నీడు గీక్తానాడు, వాని కథ నేను చూస్తాను, నేను చంపుతాను, నేను కూడా తిరుగుతానాడు అని పోతే ఇద్దరికి ఏదో సర్ది చెప్పి పంపించేస్తారా? ఏమైతుంది? చెరుకు ఎఫ్ఐఆర్ కడితే ఏమైతుంది? కందుకూరు ఘటనలో పోలీసు వైఫల్యం ఖచ్చితంగా నూరు శాతం ఉంది. ఆ అక్కడ కొన్ని సంఘాల వాళ్ళందరూ వచ్చి అన్యాయం జరిగిందని చూసే వరకు అప్పటికెళ్తే కూడా ముగ్గురు పడిపోయినారు, ఇద్దరు చావు బతుకులు, ఒక డెడ్ బాడీ. అక్కడుండే మెటీరియల్ కూడా సీజ్ చేయలేనంత దుస్థితి మీ పోలీస్ శాఖది. ఈ రాష్ట్రానికి హోం మంత్రి, ఆమెని ఎట్లా చెప్పాలో, ఆమెని ఎంత గొప్పగా, ఆమెకి ఏదైనా ఓ బంగారు పథకం ప్రదానం చేస్తే బాగుండేది. ఈ ఫెయిల్యూర్లన్నిటికీ నీకు బంగారు పథకం అన్నట్టు. అయినా కూడా ఆ జిల్లా ఎస్పీ ఏదేదో కథలు చెప్తుంది, డబ్బులు బాకీ ఉన్నారని. అరే ఒకరి దగ్గర వాళ్ళు పనిచేస్తున్నారు, ఒకడు యజమాని ఒకడు కూలోడు, ఉంటాయి ఏదో ఒకటి డబ్బులు సంపాదించ ఉండదా? అయితే ప్రధానమైన పాత్ర ఏంటి అక్కడ?
వాళ్ళ భార్యలే చెప్తున్నారు వాడు ఒకడు గీకాడని, లేదా అమ్మాయితో సంబంధం ఉంది. అది కదా కాజ్ ఆఫ్ యాక్షన్. కేసు నిలబడుతుందా? ముగ్గురిని చంపే ప్రయత్నం చేసి ఒకరిని చంపేస్తే మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఫస్ట్ మొత్తాన్ని సస్పెండ్ చేయండి. నెల్లూరు జిల్లా ఎస్పీ వరకు ఆ ఇష్యూలో బాధ్యతలు చేయాలి. అంటే రాష్ట్రంలో ఎక్కడ జరిగినా, ఎక్కడ ప్రాణాలు పోతున్న సంఘటన జరిగినా అధికారులే బాధ్యత. అధికారులు అంటే పోలీసులు, ఫైరోళ్ళు, ఇప్పుడు రవాణా శాఖలు, అన్ని యూనిఫామ్, అత్యుత్తమమైన వీళ్ళు. మారండి అయ్యా మీరు, ఎందుకయ్యా జనాన్ని చంపేస్తారు? దీనికి కూడా ఓ విప్లవం పుట్టుకురావాలా? అభాగ్యులవుతున్న ఆ కుటుంబాలకి ఆ ఉసురు మీకు తగిలే రోజులు ఖచ్చితంగా వస్తాయని మీరు మర్చిపోద్దండి. నిద్రపోయే కుటుంబాలు కాలిపోతే రవాణా శాఖ అధికారులు ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి బస్సులన్నీ తనిఖీలు చేసి మూడు వందల బస్సులు నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్నాయంటే తమరంతా ఎక్కడికి పోయినారు? ముందు నిద్రపోతున్నారా, లేదా ఏమన్నా టూర్లు పోయారా, షికార్లకు పోయారా? బాధ్యత లేదా మీకు? కనీసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారుల మీద యాక్షన్ తీసుకోవడానికి భయం. ఎందుకంటే వాళ్ళ యూనియన్లు బలమైనవి, రేపు వచ్చే ఎలక్షన్లు ఓడించేస్తారు. అధికారుల మీద ఎవడైతే వ్యతిరేకంగా పోతాడో వాడు నెక్స్ట్ టైం గవర్నమెంట్ కూలిపోతుందని బాగా తెలుసు వీళ్ళకి. అరే దిక్కుమేళ గవర్నమెంట్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, ప్రజల ప్రాణాలు ముఖ్యం కాదా? మారండయ్యా, పాలక ప్రభుత్వాలు ఇది వీటికి బాధ్యత వహించాలి. ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. కనీసం కోర్టులను సుమోటగా వీటి మీద యాక్షన్ తీసుకోవాలి. ప్రధానమైంది కర్నూలు ఘటనకి, అలాగే పాలెం దగ్గర జరిగిన ఘటనకి, నందిగామ దగ్గర ఈ బస్సు ప్రమాదాలు చాలా మంది చనిపోయారు, నిరపరాధులు, అభాగ్యులు, అనాథలైపోయారు ఆ కుటుంబాలు. వీటన్నిటికీ ప్రధాన కారణం అతివేగం. నూట ఇరవై నూట నలభై కిలోమీటర్లు పోయే బస్సుని చిన్న ఇన్సిడెంట్ జరిగిన ఆగుతుందా? సాధ్యమవుతుందా? మానవ మాత్రానికి ఎంత గొప్ప అనుభవం డ్రైవర్ అయినా ఆ బండిని కంట్రోల్ చేయగలుగుతాడా? అసలు ఎందుకు అంత స్పీడ్తో అనుమతిస్తున్నారు? మనకు అత్యుత్తమ రోడ్లు వచ్చాయి. మహానుభావుడు వాజ్పేయి ఏం చేశాడంటే మౌలిక వసతులు ఉంటే దేశం అదే అభివృద్ధి అయి జరిగిపోతుందన్నాడు. నిజమే. ఈ రోజు కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి అత్యుత్తమమైన గొప్ప నిజాయితీ పరుడు నితిన్ గడ్కరీ, ఆయన గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు. రోడ్లు వేసాడు, వీళ్ళు వదిలే వీళ్ళకి వదిలేశాడు, వీళ్ళు డబ్బులు తీసుకున్నారు, వీళ్ళు వదిలేశారు, వీళ్ళు పరిగెత్తున్నారు, పరిగెత్తు పరిగెత్తు. రాత్రి పదకొండు గంటలకు హైదరాబాద్లో బయలుదేరితే నాలుగు గంటలకంతా బెంగళూరు దించేస్తామంటారు. ఎట్లా, ఎందుకు ఇట్లా? అందుకే కదా ఈ ప్రాణాలు పోతున్నాయి. బండి ఎనభై కిలోమీటర్ల లోపలే ఉండింటే అట్లాంటి ఇన్సిడెంట్ ముందర ఏదైనా ఒక వెహికల్ టకామ నువ్వు తారసపన్నా ఆ బండిని కంట్రోల్ చేయడమో పక్కకి తిప్పడానికి డ్రైవర్కి సాధ్యమవుతుంది. నిబంధనలు మార్చండి, అధికారులు నిద్రపోవద్దు, మీకు జన్మాలు ఉండవు. మనుషులైతే మీరు నిబంధనలు పాటించేలా ప్రైవేటు బస్సులు, ఆర్టీసీ బస్సులు రెండు ఈక్వల్ వేగంతో పోయేటికి చేయండి. ప్రైవేటు బస్సులకు మీరు కొమ్ము కాసే కదా వాళ్ళకి అధిక పర్మిట్లకి అధిక స్పీడ్తో పర్మిషన్లు ఇచ్చారు మీరు. ఆర్టీసీకి మరి ఎందుకు ఇలా? అదంటే మన దిక్కులేని వాటిని నీరు గార్చాలి. మన బస్సులు ముందు పోవాలి, మనకి టికెట్లన్నీ మనకే కావాలి. మారండి అయ్యా, జనాన్ని చంపద్దండి అయ్యా, సంస్కారవంతంగా ఉండండి. అసెంబ్లీలో కూర్చొని చట్టాలు చేసేది కాదు చంద్రబాబు నాయుడు గారు. ఆయన పవన్ కళ్యాణ్ ఊగిపోతా ఉంటాడు ఆయన. ఈ ప్రాణాలు పోతున్నాయి అధిక వేగంతో, ఎందుకు పోవాలి? ఎనిమిది వంద అసలు ఎనభై కిలోమీటర్లు మించి ఏం పోనవసరంలే. ఇక్కడ పడుకుంటే ఆడవుతాడు, దించుతారు. సురక్షితంగా చేరితే ఆ కుటుంబాలు బాగుంటాయి కదా, ప్రజల శ్రేయస్సు బాగుంటుంది కదా. ఎందుకు మీరు ఆలోచన చేయరు? ఇట్లాంటి మీరు అసెంబ్లీలో చర్చించడానికి కూడా తీరుకుండదు. ఎవడో వాడు తిట్టా, వాడు శాడిస్ట్ అనా, ఈడు ఇంకోడు ఉన్మాదనా, ఇక్క ఉప్పర పంచాయతీలు తప్ప మీరు ఎప్పుడు మారతారో, ఈ దేశాన్ని మీరు ఎప్పుడు బాగుపరిచేదానికి పునరంకితం అవుతారో ప్రజలు ఎదురు చూస్తున్నారు. మారండి. చచ్చిపోయిన వాళ్ళకి పరిహారం ఇచ్చేస్తే అయిపోదు. ఆ కుటుంబాల జీవితం అసలు ఎంతకాలం అనాథలు అయిపోతాయి? ఆ బిడ్డలకి దిక్కు ఎవరు ఉంటారు? ఆ భార్యలకి ఎవరు? ఆ కుటుంబాన్ని పోషించేది ఎవరు? ఒకసారి ఆలోచన చేయండి. పోయి బాడీని వెతికి డిఎన్ఏ టెస్టులు చేసి ఇవన్నీ కాదయ్యా, జరగకుండా ఆపండి అయ్యా. ఎన్ని ప్రమాదాలయ్యా. ఆ రోడ్ల మీదకి తాగుబోతులు అసలు ఏ స్కూటరిస్ట్ని ఎందుకు వదులుతారు మీరు? దాన్ని నిలువరించడానికి ఒక యంత్రాంగం ఉండాలి కదా. టోల్ గేట్లు ఉన్నాయి కదా. తాగి వాడు పెట్రోల్ బంకాలే డాన్స్ చేస్తున్నాడు, పోలేని పరిస్థితులు. అట్లాంటోడు బయట పోతే సాధ్యమవుతుందా? వాడిని పోకుండా ఆపాల్సింది పోలీస్ వ్యవస్థ కదా. పెట్రోలింగ్ ఉండాలి కదా, నైట్ పెట్రోలింగ్, హైవే పెట్రోల్ అని ఉంటుంది. ఎవడు ఆపుతున్నాడు? డబ్బులు ఇచ్చేస్తే వెళ్ళిపో. టోల్ గేట్ సిబ్బంది కన్నా కనీసం ఆడన ఒక ఆర్మ్డ్ ఫోర్స్ ని పెడితే ఆడికి వచ్చి ఇట్లాంటి వాళ్ళందరూ టోల్ గేట్ దాటిపోవాలి, ఆడైనా పట్టుకోవచ్చు కదా. అసలు మీకు చిత్తశుద్ధి ఉంటే కదా ప్రజల ప్రాణాలు కాపాడాలి, నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలి. సచ్చివి రాకపోతే బస్సులన్నీ ఆపుతారు. నిన్న మొన్న ప్రతి బస్సు చెకింగ్, ప్రతి బ్యాగు చెకింగ్, కూరగాయలు ఎత్తుకుపోయి టమాటాకాయ కూడా చూస్తున్నారు. ముందంతా ఏమైపోయినారు సార్? మారండి. ప్రజల ప్రాణాలు కాపాడడానికి అనుగుణంగా పటిష్టంగా యాక్షన్ ఉంది. ఆర్టీఐ అధికారులు, ఆర్టీఓ అధికారులు రోడ్ల మీదకి రావాలి సార్. అయ్యి మీ బాధ్యత వెహికల్ చెక్ చేయాలి సార్. డ్రైవర్లు తాగినారా లేదా, ఇద్దరు ఉన్నారా లేదా, ఆ ప్రయాణికులు వాళ్ళని అడగాలి, అమ్మ మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, ఏదైనా సమస్య వస్తే మీరు ఎలా వెంటనే తప్పించుకోవడానికి స్కోప్ ఉంది అని ఆ ప్రయాణికులతో మాట్లాడండి అయ్యా, ప్రాణాలు కాపాడండి అయ్యా. ఎందుకు ఇంత నీతి లేకుండా ప్రజల డబ్బును జీతాలుగా తీసుకుంటున్నారు మీరు? కాకి అందరి కాకి బట్టలు, ఈ మూడు డిపార్ట్మెంట్లు కాకి బట్టలు వేసుకుంటే సరిపోదు, వాటి గౌరవాన్ని పెంచండి, మారండి, వ్యవస్థ కోసం పనిచేయండి. మీరే ఊరికే పనిచేయడంలా, జీతం తీసుకుంటున్నారు. ప్రజలు కట్టే ప్రతి రూపాయి మీకు జీతంలోనే ఉంది. కాబట్టి వాళ్ళ కోసం మీరు పనిచేయకుండా వాళ్ళని చంపేదానికి ఎందుకు తోడ్పడతారు మీరు? నేరస్తులు కాదా మీరు? ప్రతి ఇన్సిడెంట్ లో అధికారులు నేరస్తులుగా అక్యూజ్డ్ గా చేరిస్తేనే వాళ్ళ బాధ్యత పెరుగుతుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మేల్కోవాలి, ఇంగన్న మారండి, ప్రజల ప్రాణాలు కాపాడండి. మీకు విజ్ఞప్తి చేస్తున్నారు ప్రజలంతా.